దేవుడా
పైలం పైలం.
ఓయమ్మా ఓ దాసి
ఓ అయినా దేవుడా, కోరేలు దేవుడా, తల్లి పిల్ల చల్లగుంటే కోని కొత్త తండ్రి.
జిట్టముండా ఐరన్ కాడ కోరేలు కాడ జోడపట్టు పెడతాను మొక్కుతారు.
అవును.
సమ్మవ కాడ సారవ కాడ ఏట పిల్లలు లేకపోతే కోడి పిల్లలు కొత్తారు. ఐరన్ కాడ కోరేలు కాడ కోని కొత్త సువర్ ముండా.
నీకేమన్నా ఎరికేనారా గుంజిగా?
ఏ బాబతే గుంజమ్మ
అయినా పోతావు, ఆడ మొక్కులు పెట్టినాక అనుజలు కోరేలు పోతావు, కోరేలు కాడ మొక్కులు పెట్టినాక కొండపోచమ్మ కాడికి పోతారు. కోని పోయిపోతే నిన్ను కొత్తారా నన్ను కొత్తారా గుంజిగా?
నీ అవ్వని పోయాలి.
అంతే ఒక నిజమే. లోకం మొత్తం చెడిపోయారు. నీ సండే కోసుకుంటాళ్ళు కోళ్ళ.
ఏంటో ఇంకెప్పుడు చూడవాతలేక సుందరదేవినమ్మ. అమ్మా దాసి ఓయమ్మ ఓయమ్మ ఓ దేవుడా ఓ దేవుడా ఓయమ్మ.
అయ్యో ఏందవ్వా, ఎట్టున్నావా ఎట్టున్నావా? చెట్ట మంచి వెలక్కల మంచి బాబా. అయ్యో ఏం పిల్ల పిల్ల ఏం మింగానవో కంజేదో. నేను పత్తేరు పోయి 10 మందిని కన్నా నా పక్క పండు మునిమట్టిన నా సైట్కి ఎత్తలేదు.
ఏడే మరి పోరామంటారు
ఓ మా మమ్మీ ముని వెనకపోతుంది అని ఎదురుబట్టి ఏరుకొచ్చేటోళ్ళే కాదు, ఏరిన బత్తాలు ఇంటికాడ వేసేచ్చేటోళ్ళే కాదు.
ఇక బండి కొట్టు కష్టం కూడా.
దాన్ని మింగాడు.
వాంతాడు నువ్వు వింటాడు ఒక కన్ను
లంచ.
ఇంకెప్పుడు చూడలేక సుందరదేవనమ్మ. అమ్మయ్యగా తాళాలే ఓ అమ్మయ్యగా తాళాలే అమ్మయ్యగా తాళాలే
అమ్మమ్మ దాలలేనా ఓయమ్మ దాలలేనా అమ్మమ్మ దాలలేనా
అమ్మ ఎంత రంగుల పిండమమ్మ
అయ్యో ఎట్టున్నావా ఏ కొమ్మ
మూతెక్కేనే కొమ్మ ఎంత రంగుల పిండమమ్మ.
ఎంతడ కులబేడవమ్మ కేలమొకే కొమ్మ ఎంతడ కులబేడవమ్మ
హనుమాదేవయ్య మహారాజా కడుపులో ఉన్నానే కయ్యవందోల పాలు పుట్టేటి సమయం అందులోనే అయ్యరాని మా వెళ్ళి కొనేరా
ధర్మదేవాయ కడుపులోనే కలవందోడ వాడు రాణి మామి గోడేరా కొత్తలో రాణి వాడేరా సాయిరాణి మామి గోడేరా
రాని రాని మా కడుపులో ఉన్నానే కయ్యవందోలు
పదాలు
కడుపులోనే కలవందోడ వాడు
వాళ్ళు పుట్టేటి సమయం అందులో కలియుగా నా సూత్రైతేనా ఏర్పడాల అయ్యతో
కలియోగా ఏర్పడాల ఎంత
వీర పువ్వాలే బొడ్డు
వీర పువ్వులే బొడ్డు విప్పేరా ఎడగాలో ఎండకు
ఎడమ కాలు ఎన్నో
కుడికాల
కొడుకాలో నావి
బాలగేరా
అతుకోలే బాలకేరా బాలానే
బాలనా బయటపడ్డారా
అయ్యో కనతల్లి మోడతల్లి
బయటపడ్డారా కొండలే మొట్టలేదేరా
ఎవరెవరు ఇక్కడ చూసి పసిబిడ్డ ఎక్కడ
పది బిడ్డలు
ఆ వారు కూడా ఎక్కడ చూసి చా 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 చా.
కలరోజే.
ఓ పిచ్చిదానా, ఇప్పుడు పుట్ట పొలం అట్లా కూడా తారే మూతి మించాలి.
ఇప్పుడే పుట్టే మరి గింతగానే ఎందుకు కోరుతారు? చా చా. నీకు ఓం కావాలరా, నీకు ఓం కావాలరా, నీకేం కావాలరా, నీ పాయి కావాలరా?
నీకేం కావాలరా? నీకు పాయి కావన్నారా? నేను ఇంత సీకు.
నేను ఇంత నా దగ్గర ఎక్కడి రో, నేను పెద్ద పెద్ద అమ్మను రో, పెద్ద డాడా అన్నే ఎగురుతాను రో.
అరే మరి ఓ పిచ్చిదానా, పెద్దదాడు అన్నాడు, పెద్దదాడు ఇస్తాడు పాలు.
కాదు పెద్ద డాడ ఆడనే ఉన్నారు రో, ముళ్ళ ముంగట వారేసుకోను. గప్పుడు జన గణపతి వేడి గారు గోళాలు చేసుకున్నారమ్మే. మరే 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 మరే
రామ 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 రామ
వేడి నీళ్ళు సరే నీళ్ళు రామ రామ.
రామ రామ
వాళ్ళు వెయ్యరు గోళాలు చేస్తే రామ రామ. వాళ్ళు వెయ్యరు గోళాలు చేస్తే రామ రామ. వాళ్ళు తడిపేడి తానములు రామ రామ. వాళ్ళు తానములు వత్తరమ్మ రామ రామ. వాళ్ళు తానములు వత్తరమ్మ రామ రామ. వాళ్ళు తల్లికి దానము పోతే రామ రామ.
తల్లికి దానము
తల్లికి దానము పోతే రామ రామ.
తల్లికి దానము
వాళ్ళు తల్లి చేతికి ఇస్తారా రామ రామ.
తల్లి చేతికి
రాఘవ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
వాళ్ళు తల్లి చేతికి ఇస్తారా రామ రామ రామ.
తల్లి చేతికి రామ రామ రామ.
అమ్మా కన్న తల్లి, అయ్యో తల్లి సుందరదేవి, నీ చక్కని గర్భాన కటువంటి బిడ్డలతో చక్కని కొడుకు పుట్టిండమ్మా.
అయ్యో ఏడుస్తాను కాదు, ఏడుస్తాను.
మీ మమ్మీరు
ఏం చేయాలి?
షా నేను పాలియావా అవా కాదవా?
ఏం చేయాలి? పాలు పడతలేడే.
ఎందుకంటే ఈ ఊరోళ్ళు చిట్కన్లు,
ఇంద్ర
ఇంద్రనగర్ వాళ్ళు చిట్కన్లు, వాళ్ళు ఎవరు చూసి రోజు ఇద్దరు
దిష్టి జరిగిందేమో. అయ్యో
చేయవా? అట్నే ఎడతాడా?
ఏడుస్తాను కాదా?
ఎట్లా కాదవా?
ఓ సొల్లు ముద్ద అంత ఉంచుతావేమే.
నీకేం ఎరకనవా?
ఎట్లా
తుప్పిర్లు ఉంచుకుంటే ఎంటికలతో తుడిచినటువంటి ఒక్క దెబ్బకి తను బంద్.
నవ్వుతా అంటే ఏంటి బాచిరే?
నేను పెద్ద పెద్ద అమ్మండ్రా.
ఎంత చేద్దామా అయితలేవా?
నీకెందుకురా?
పెద్ద పెద్ద అమ్మ. మరి ఎప్పుడు చూడు ఆ తల్లి కనుకనేమి ఆనాడునమ్మా.
భగవంత నాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల తోడగనకనేమి చూడు.
మా ముళ్ళు వెనక పోతున్నాను కదా, ఈ అసలు పడి నీ ముళ్ళు నీకే పడతాయి.
మరి లేక లేక కలిగిన లోక సుకుమారుడైన భగవంతుని మెచ్చి పెట్టిన బంగారు రేగువండు వరాన పుట్టిన చూడు వరప్రసాదనమ్మ. ఆనాడు కొడుకును బాబా కట్టుకుని భగవంత నాకు ఇద్దరు బిడ్డల కొడుకు ఎంత సాలు సంతానమయ్యా. రామ రామో రామ రామో రామ రాఘవ రామ రామో రామ రామ.
రామ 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 శ్రీ రఘురామ
రామ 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 రాఘవ రఘురామ రామ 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 రామ.
ఎడమ సంక
ఎడమ
ఎడమ నుంచి
కన్న తల్లి గుడి సంకన వేసేనే కన్న తల్లి
ఎడమ నుంచి కొడుకు నల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నాడే చూడబోతే.
చూడబోతే ఉన్నాడే కొడుకునల్లా చూడబోతే.
పాపం
అగో బాపమ్మ బాపమ్మ, అగో చూడు నీ మధ్యన బాపమ్మ దుర్గ ఎంత ముద్ద చూస్తాను. బాపమ్మ బాపమ్మ
కారం పోయి మరి బొట్టు పెట్టు
బాబానే బాబానే
మరి.
బాబా నీ కొడుకు ఎడతాను పోసేటట్టునా నెత్తే చూసినావా?
అన్నా
గొడ్డు తిన్న గజ్జం వాళ్ళు ఉన్నది.
బాపంపనే ఓక బాపంపనే
రామ రామ రామ
బాపమ్మనే
బాపంపనే.
రామ
రామ
రామ రామ రామ రామ. కొడుకు నల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నాడా.
చూడబోతే కొడుకునల్లా చూడబోతే
ఈపులోన ఇంజమాల మణికరలే ఈపులోన ఇంజమాల అరికాల
ఒడ్డు చింతామణి కరలు అయ్యో గుడి మెచ్చారా
చుక్కబట్టున చక్కని మచ్చ సూర్యచంద్ర రాజుల మెచ్చ చుక్కబట్టున చక్కని మచ్చ.
చక్కని మచ్చ సూర్యచంద్ర రాజుల మెచ్చ చుక్కబొట్టున చక్కని మచ్చ.
ఏం చెప్తాను మా
మీ ఆంటీ స్నానం పోసిందో మరి?
వండుకునే కాడికి వచ్చింది ఎవరన్నా వాళ్ళకి పాన పెడితే ఏ పాన పెడతారు? మొత్తం వండుకోని చూస్తారు ఇస్తుంటారు. కోళ్ళ నువ్వు పెడితే వేసుకుంటే కోడలు కదా.
కాదు కాదు, ఇప్పుడు ముసలోళ్ళటి కొత్తది నేర్చుకున్నారు బిడ్డ.
ఏంటిదో
బాబా ముసలోళ్ళటి కొత్తది నేర్చుకున్నారు.
ఓ ఏంటిది అది?
ఈ 2000 పింఛన్ వచ్చిన కంచెలు పొలగాలని అత్తలకు ఇచ్చినట్టు అంటే ఏం చేస్తారు? ఏడవకున్నా కానీ పిర్రగిస్తారు. అవయ్య దగ్గరికి పోవాలని వాళ్ళతో ఏం పని వీళ్ళకు?
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అంటే కొడుకులు పుట్టి ఒక రోజు రెండో అక్కడ అన్నావు.
అన్నయ్యరు అన్నయ్యరు అన్నయ్యరు
ఒకరోజు గడిచినాడా, 2-3 రోజులే ఒకరోజు గడిచినాడా. కొడుకులు పుట్టి ఒక రోజు 2 రోజులు 3 రోజులు అయితే 5 నాడు అంటే నీళ్ళు పోసిళ్ళు. 5 6 11 దినం పులువాయలు తుమ్మను బట్టి పులువైన పిల్లమ్మ. అల్లా 10 11 21 రోజురా 10 11.
11
11 21 11.
ఆ కొడుకు పుట్టి 10 11 21 రోజు వస్తుందా? మరి మేము పండుగ చేస్తే నాకు చుట్టాలు ఎవరున్నారు? నాకు అవ్వగారు బలగం లేరు, నా భర్తకు అక్కయ్యలలో అన్నదమ్ములు లేరు.
అవునమ్మా.
మా బిడ్డ కనుక నేను మరణమ్మ పెద్ద బిడ్డ కనుక పుష్పాల నగరం నుంచి పెళ్లి చేద్దాం. అల్లుడు చెత్రి రాదు బిడ్డ కనుక నేను అరుణవను కానుడు మధ్యలో ఎత్తే బిడ్డ అల్లుడు వచ్చిందమ్మ. తెల్లవారు 21 దినం నాడు ఇల్లు ముందు పందిర్లు వేసిండ్లు. కొడుకు పేరు వినస్తాలు చాలు అనే దానం, ఒక అన్నదానం అంటారు. అన్నదానం కనుక కొడుకు పేరు చేస్తాను. అందుకే అంటారు ఎన్ని సంపాదించిన పేరు కొరకు, ఎన్ని విధాలైన ఈ కడుపు కొరకు, కోటి విద్యలు కూటి కొరకు, కొంగ చెప్పాలి చాప కొరకు, 1000 ఏళ్ళు ఉన్న వేరు తప్పదు, 100 ఏళ్ళు ఉన్న సాగు తప్పదు. మనిషి ఉన్నా చచ్చినా ఒక 4 వద్దులు మంచి పేరు చెడ్డ పేరు వాడుకుంటారాట. కొడుకు పేరున కొండంత పండుగ ఎత్తలు కనుక అంత రాగం ఊళ్ళో ఉన్న వాళ్ళు అమ్మలక్కలు వచ్చి కనుక కొడుకుని ఎత్తుకొని సంబరపడతారు. ఆ కొడుకు చూడు ఎళ్ళ గుంగురాల మెడ గొలుసులు మొలపట్టదేస్తానమ్మ. సంబరపడదంటే కానాడు కనుక బ్రాహ్మణులు పిలిపించిండ్రు. బంతిరోని పట్నం నుంచి బ్రాహ్మణుల వస్తే బ్రాహ్మణుల పాదాలు కడిగి పైదల్లుకున్నారమ్మ. అయ్యా బ్రాహ్మణోత్తములారా కూర్చమని కురిసి పీటలు వేసిండ్రు. నా కొడుకు కనుక పల్లెల గండాన పుట్టిన, పట్టము గండాన పుట్టిన, రాజదేశం గండాన పుట్టిన, కన్నవాళ్ళ గండాన పుట్టిన, మేనత్త మేనమామ గండాన పుట్టిన, జన్మ నామాలు చూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగులారా, మా కంటి పాపలారా. జన్మ నామాలు చూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగులారా, పేరు పోనాలేరా మా కంటి పాపలారా.
పేరు పెట్టారా మా కంటి బాబా.
అప్పుడు కనుక నేను బ్రాహ్మణులు అయ్యా నా కొడుకు నా తిథుల మత నామ నక్షత్రం చూసి చక్కని పేరు కనుక పేరు పెట్టి వల్లదమ్మ.
మరి అప్పుడు చూడు గడవండి వచ్చిన బ్రాహ్మణులు తెచ్చిన పంచంగాల గడ్డ బాల నేతలు కడిగి, అమ్మా ఇది వరకు కూడా గడబడి నీకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల తోడ గడవండి ననక మీ చక్కని కొడుకు జన్మించిండమ్మే. ఈ ఊరి పేరు సుందరశీల నగరం, నీ భర్త పేరు సుందరశీల మహారాజు, నీ పేరు సుందరదేవి.
నీ పెద్ద బిడ్డ అరుణాదేవి, రెండో బిడ్డ కరుణాదేవి, ఇద్దరు బిడ్డలు తోడబుట్టిన గడప పుట్టేది పుట్టంగానే రక్తంలో తుమ్మింది కాబట్టి నీ కొడుకు పేరు రక్తశీలారాజంట పేరు పెట్టినారే. రక్తశీలారాజంట పేరు పెట్టినారే. రామ రామన్న రాఘవ రామ రామ. నీ కొడుకు పేరు రక్తశీల మహారాజు, అక్కలకు తమ్ముడు అమరేశమంతుడమ్మే.
కొడుకు పేరు కాదు ఓ రామా రక్తశీల రాజు. అయ్యలారా బ్రాహ్మణోత్తములారా, నా కొడుకు దగ్గ పేరు, మాకు నచ్చిన పేరు, ప్రజలు మెచ్చిన పేరు, చక్కని పేరు పెట్టిన బ్రాహ్మణుల కావుదానము, గోదానము, అన్నదానము, సువర్ణదానము, చిన్న చిన్న పంచలు, శివజాలు సెంబులు, మరి ముంజేతి కడియాలు, ముద్దుటుంగురాలు బ్రాహ్మణులకు దానము చేసే కాలు మొక్కి సాగదోలిల్లు. అంత పండుగ చేస్తాను. అట్లా ఒక్క రోజు గడిచింది, 2 రోజులు గడుస్తుంటే ఆ 2 రోజులు గడిచినప్పుడు మరి రాజు సుందరశీలదుడు అల్లుని తీసుకుని కనుక కచేరికి వేయండి అయ్యా.
అన్నా
బిడ్డ అరుణవ్వ, ఇంకో 4 వద్ద నాకు కూతురు బిడ్డ అని బిడ్డను ఉంచుకున్నారు.
అరే
అట్లా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు గడిచిపోతున్నాయా. మరి ఆనాడు శుక్రవారం ఇద్దరు బిడ్డలు కనుకనేమి తులవార తానం చేసింది. ఆ కొడుకు తానం పోతే కనుకనేమి కడుపు నిండా పాలిచ్చి ఆ కొడుకుని తీసుకొచ్చి కనుకనేమి తొట్టెల బండ పెట్టింది. ఆమె తానం చేసి కనుక దేవుని ఇంట్లో పోయి దండం పెట్టుకుని బయటకు వచ్చి కనుక నేను చూసే వరకు బారగొట్టే వాళ్ళైతాన్ని. బడికి పోయిన పిల్లల ఇంటికి వచ్చే వాళ్ళైతే ఉన్నదమ్మా. ఇక్కడ అన్నము కంచంలో వేసుకుని నోటి కాడ పెట్ట పోయింది. ఆ కొడుకు లేసి ఒక్కసారి క్యావు అన్నాడు.
అరే
అయ్యో నా కొడుకు ఎంత ఆకలి అవుతుందో, లేక లేక కలిగిన కొడుకు విన ప్రేమలాయ ఎత్తిన బుక్క తీసి కంచంలో వేసి చేయి కడుక్కునే దబాదబ తొట్టె కాడి కొడుకు వచ్చి కొడుకు బాబ కట్టుకున్నది. ఇట్లా బాబ కట్టుకుని ఒక్కడుగు ముందుకెత్తండా.
అరే
మరి అప్పటి వరకు చూడు సుందరదేవికి నిండా నూరేళ్ళు నిండరా భగవంతుని మీద నింద పెట్టుకొని ఆ మనిషిని తీసుకపోడు, మనిషికి నింద లేని పొంది కూడది. మరి కలిగిన వాని ఇంట్లో 6 నెలల బ్యాలంత, లేని వారి ఇంట్లో 3 నెలల బ్యాలంతాట. ఎప్పుడు చూడు గాతలే సుందరదేవికైనా మా బ్యాలంత రోగమైన ఓ దేవుడా, బ్యాలంత రోగమైన ఓ దేవుడా, నా తల్లికి వద్ద ఉండే అవలారా ధనుర్వాత రోగమైన రోగమైన కాలు రెక్కల చూడు కట్టి దర్శగా పోయి మరి పల్లీల కరిచే తెలకల్లు ఎత్తుంది. నిలబడ్డ కాడ చూడు ఆ తల్లి కనుక సుందరదేవినమ్మ. బాబలో ఉన్న కొడుకు నిలవార వెళ్ళని పిల్లగాడు. ఆ కొడుకు చూడు రక్తశీల మారదు. అమ్మ దారిపోయి దండమీన వడరే రక్తాపు గుడ్డులమ్మ గా కొడుకురా. గా తల్లి సుందరవ్వ సుందరవ్వ గుట్టూల కూలినాదా కూలినాదా. అప్పుడు చూడు ఎవరొచ్చి మీద కూర్చొని ఎవ పాశమేసి రమ్మని గుంజుతంటే.